దేవుని నామానికి స్తోత్రం. ఉదయకాల ధ్యానం నాకు మిమ్మల్ని అందరినీ మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఆహ్వానించుచున్నాను. ఉదయకాల ధ్యానంలో ముందుగా ప్రార్థించుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, వాక్యము మీది మాట్లాడువాడవు నీవు ప్రభువా. మా హృదయాంతరంగములను పరిశీలించే సజీవమైన మీ వాక్యము ఈ ఉదయకాలమందు మమ్ములను పరిశీలించినట్లుగా కృప చూపించండి. మా ప్రతి ఒక్కొక్కరితో మాట్లాడండి. మా నిరీక్షణ అయ్యున్న దేవుని వైపు మేము చూచి మీ నుంచి మేము నాయన నేర్చుకొనగలగటానికి కృపను అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Good morning. Welcome to the morning meditation. Genesis chapter ఫిఫ్టీలోనికి మనం వచ్చేసాము. యాభైవ అధ్యాయంలో మనము సృష్టికర్త అయిన దేవుని యొద్దకు తిరిగి వెళ్ళుటను గూర్చిన వర్తమానము ఈ అధ్యాయం తెలియజేస్తుంది. ఆదికాండం గ్రంథం మొదటి అధ్యాయంలో క్రియేటర్ని మనందరం కూడా ప్రైజ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన సృష్టిని ఆయన ప్రారంభించారు. అలాగనే చివరి అధ్యాయంలోనికి వచ్చేసరికి సృష్టికర్త యొద్దకు తిరిగి వెళ్ళిపోయిన యాకోబు అలాగే యోసేపులను గురించి మనం చదువుకుంటున్నాం. ఈ అధ్యాయంలో మొదటి వచనంలో యోసేపు తన తండ్రి ముఖం మీద, ప్రీవియస్ చాప్టర్లో చనిపోయాడు యాకోబు, ముఖం మీద పడి ఏడ్చి ముద్దు పెట్టుకున్నాడు. తర్వాత యోసేపు సుగంధ సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలెనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించెను గనుక ఆ వైద్యులు ఇశ్రాయేలును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచిరి. సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచుబడు వారి కొరకు దినములు సంపూర్ణమగునట్లు అతని కొరకు నలుబది దినములు సంపూర్ణములాయను సంపూర్ణమాయను. అతని గూర్చి ఐగుప్తీయులు డెబ్బది దినములు అంగలార్చిరి.
సెవెంటీ డే మార్నింగ్ అనేది ఒక ఎక్స్ట్రా ఆర్డినరీ జెస్చర్గా మనం గమనించవచ్చు. ఎందుకంటే ఈ ఐగుప్తు దేశంలో తాను ఒక పరవాసిగా ఉన్నాడు, ఒక అన్యుడిగా ఉన్నాడు. ఐగుప్తీయులకు గొర్రెల కాపరులంటే హేయమైనటువంటి వారైనప్పటికీ కూడా యోసేపు తండ్రిగా ఒక స్పెషల్ స్టేటస్ని అనుభవిస్తున్న యాకోబు మరణించినప్పుడు ఇది అఫీషియల్గా వారు సంతాప దినములను డెబ్బై దినములను ఆచరించినట్లుగా చూస్తున్నాం. ఇజ్రాయేలీలు అయితే నలభై దినాలు వారు చేస్తూ ఉంటారు. They they mourn for the death of their beloved ones. ఇప్పుడు ఇక్కడ they might have mummified. ఆ దినాలలో ఈజిప్ట్లో మనందరికీ కూడా బాగా తెలుసు, మమ్మీస్ అనేవి చాలా స్పెషల్గా ఉంటాయి. వాటికి సుగంధ ద్రవ్యాలన్నింటినీ కూడా పూస్తారు. యేసుక్రీస్తు ప్రభువు మరణించిన తర్వాత కూడా ఆయనకు నూట యాభై సేర్ల ఎత్తుగల సుగంధ ద్రవ్యములను తీసుకొని నికోదిమస్ నికోదిమస్ వచ్చాడన్న సంగతి మనకు తెలుసు. అలాగే ఆయన యొక్క బాడీ కరప్ట్ కాలేదు, కరప్టెడ్ బాడీగా ఉందనుకొని ఈ స్త్రీలైనటువంటి వారు ఆదివారం ఉదయం తెల్లవారుజామునే సుగంధ ద్రవ్యములను పూయటానికి వచ్చారు. కానీ క్రీస్తు ప్రభు ఆపాటికే తిరిగి లేచేశారు. అందువలన వారి యొక్క సుగంధ ద్రవ్యాలు వేస్ట్ అయిపోయాయి. ఇక్కడ సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచడం అనేది దేనికి సాదృశ్యం అంటే యేసుక్రీస్తు ప్రభు మనలను పరలోకమునకు చేర్చటానికి మన జీవితములను సుగంధ ద్రవ్యములతో నింపిన రీతిగా, అనగా He makes our lives have the sweetest aroma. సుగంధ ద్రవ్యములు పూసినప్పుడు ఏ విధంగా అయితే మంచి సువాసనలు ఉంటుంటాయో, ఈ సెంట్స్, పెర్ఫ్యూమ్స్, అలాగా మన జీవితాలను ఆయన మన యొక్క పాత జీవితాలను క్రొత్త జీవితాలుగా చేసి వాటికి పరిమళ తైలపు వాసన వచ్చినట్లుగా ఆయన చేస్తాడు. అయితే ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయంలో నాలుగవ వచనంలో ఏడ్చుటకును, నవ్వుటకును, దుఃఖించుటకును, నాట్యం చేయుటకును సమయం కలదు అని ప్రసంగి గ్రంథకర్త చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు వీరందరూ కూడా సంతాపపడేది దుఃఖించేటువంటి సమయం కాబట్టి వీరందరూ కూడా యాకోబుని గురించి వారు అంగలార్పు చేస్తున్నారు.
ఆ తర్వాత యోసేపు ఫరో ఇంటి వారితో మాట్లాడి ఒక మెసేజ్ని పంపించాడు, ఫరో చెవిని వేశాడు. అయితే ఈ ఐదవ వచనం నుంచి, నా తండ్రి నా చేత ప్రమాణం చేయించి, ఇదిగో నేను చనిపోతున్నాను, కనాన్లో నా నిమిత్తం సమాధి త్రవ్వించితివి కదా, అందులోనే నన్ను పాతిపెట్టాలని చెప్పాడు అని ఈ విషయం అంతా కూడా ఫరోకి తెలియజేసినప్పుడు ఫరో ఫరో యొక్క అనుమతిని తీసుకుంటున్నాడు. దీని యొక్క సాదృశ్యం ఏంటంటే, దేవుడు యేసుక్రీస్తు ప్రభువు మనుషుల ఎదుట మనం ఆయనను ఒప్పుకుంటే తండ్రి ఎదుట ఆయన ఒప్పుకుంటాడు అనేది మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై రెండులో మనం చదువుకుంటాము. నన్ను మనుషుల ఎదుట ఒప్పుకోని వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట వానిని ఒప్పుకొందును. ఇప్పుడు Joseph is like Christ Jesus, symbol of Christ Jesus. యోసేపు ఏ విధంగా ఫరో దగ్గర పర్మిషన్ తీసుకుంటున్నాడో అలాగా యేసు ప్రభువు ఈ నా బిడ్డ నా కోసం జీవించాడు అని పర్మిషన్ తీసుకొని పరలోక రాజ్యంలోనికి చేరుస్తారు. కాబట్టి ఒక యాకోబుకి తాను ఈ దేశంలో పరవాసిని అన్న సంగతి తెలుసు. కాబట్టి తాను దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము అని అపోస్తలుడు పౌల్ కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో చెప్పిన రీతిగా దృశ్యమైన వాటిని అనిత్యమైన వాటిని చూడకుండా నిత్యమైనటువంటి వాటిని చూస్తూ ఉన్నాడు, అదృశ్యమైన వాటిని చూస్తూ ఉన్నాడు. కనుకనే తాను చనిపోయిన తర్వాత వాగ్దాన భూమిలో పాతిపెట్టాలి అని చెప్పాడు. సెవెన్ ఇయర్ డ్రాట్ పీరియడ్లో తాను ఎంతో పోగొట్టుకున్నాడు. అయితే తాను పోగొట్టుకున్నటువంటిది ఇహలోక సంబంధమైనది, కానీ పరలోక సంబంధమైనటువంటి ఆ ఆశీర్వాదాన్ని మాత్రం తాను పోగొట్టుకోకూడదన్న ఉద్దేశంతో తనను వారి యొక్క వాగ్దాన భూమిలోనికి తీసుకొని వెళ్ళి పాతిపెట్టాలి అని చెప్పారు. అప్పుడు వారందరూ కూడా పదవ వచనంలో చూస్తే యొర్దాను అవతలనున్న ఆరదు కళ్ళం దగ్గరకు చేరిన తర్వాత బహుఘోరంగా అంగలార్చిరి. యోసేపుతో పాటు అనేక మంది తనతో పాటు I mean ఆయన ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఐగుప్తు దేశంలో ఉన్నవారు చాలామంది వారితో పాటుగా బయలుదేరి వచ్చారు. మరియు రథములు రౌతులు అతనితో వెళ్ళినందున ఆ సమూహము బహు విస్తారమాయెను అని తొమ్మిది తొమ్మిదవ వచనంలో రాయబడి ఉంటుంది. ఈ విధంగా తన తండ్రిని గుర్చినటువంటి దుఃఖము దుఃఖ దినములను వీళ్ళు సలిపారు అనేది మనం ఇక్కడ చదువుకుంటున్నాము.
పన్నెండవ వచనంలోనికి వచ్చేసరికి పన్నెండు నుంచి పద్నాలుగు వరకు we have to invest in our invest in God's unseen eternal promises అని మనం చదువుకోవాలి, అర్థం చేసుకోవాలి. అతని కుమారులు అతని విషయమై అతడు వారికి ఆజ్ఞాపించినట్లుగా చేశారు. అతని కుమారులు కనాను దేశం నాకు శవమును తీసుకొని పోయి మక్పేలా పొలమునందున్న గుహలో పాతిపెట్టిరి. దానిని ఆ పొలంలో అబ్రహాము దానిని ఆ పొలమును అబ్రహాము తన తనకు శ్మశానం కొరకు స్వాస్థ్యంగా ఉండు నిమిత్తం మమ్రే ఎదుట హిత్తీయుడైన ఎఫ్రోను యొద్ద కొనెను. ఇంత ముందుగానే వీరికి తెలియజేశాడు యాకోబు, నా స్వజనుల యొద్దకు నేను వెళ్ళిపోతున్నాను. నలభై తొమ్మిది ఇరవై తొమ్మిదిలో హిత్తీయుడైన ఎఫ్రోను భూమి అందున్న గుహలో నా తండ్రుల యొద్ద నన్ను పాతిపెట్టండి. అక్కడ అబ్రహామును పాతిపెట్టారు, శారాన్ని పాతిపెట్టారు, అలాగే ఇస్సాకును పాతిపెట్టారు, రిబ్కాను పాతిపెట్టారు, లేయని కూడా నేను అక్కడే పాతిపెట్టాను. హేతు కుమారుల దగ్గర అది కొనుక్కున్నారు నా పితరుడైన అబ్రహాము అని వాళ్ళ తాతగారు అబ్రహాము కొన్నారు అన్న సంగతిని జ్ఞాపకం చేశారు అక్కడ. అలాగనే పరలోక రాజ్యంలో మనం ఇన్వెస్ట్ చేసేటువంటి వారంగా ఉండాలి. ఈ లోకం ఈ లోకంలో ఉన్నప్పుడు అబ్రహాం సంపాదించింది ఏది కూడా లేదు. అతను సంపాదించిందంతా కూడా ఏంటి అంటే ఈ మక్పేల గుహ ఉన్నటువంటి ఆ పొలాన్ని కొనుక్కున్నాడు. అంటే తన యొక్క దృష్టి అంతా కూడా పరలోక సంబంధమైన వాటిపైన ఉన్నది, ఇహలోక సంబంధమైన వాటిపైన లేదు అనే దానిని మనము అర్థం చేసుకోవాలి. పరలోక రాజ్యం అనేది మంచి ముత్యములు కొనవెదుగుతున్న ఒక వర్తకుని పోలి ఉన్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగిన దాంతయు అమ్మి దానిని కొనును అని మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభు చెప్పారు. సో మనం ఈ లోకంలోనికి ఏమీ తీసుకొని రాలేదు. ఈ లోకంలో మనం సంపాదించినదంతా కూడా ఈ లోకంలోనే విడిచిపెట్టి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే we have a Christian hope. అది నిరీక్షణ ఏంటి అంటే పదమూడు నుంచి పద్దెనిమిది వరకు దేవుడు మనలను క్షమించినప్పుడు మనకొక నిరీక్షణ, మనం చనిపోయిన తర్వాత మన పాపములన్నింటినీ కూడా ఆయన ఆల్రెడీ కడిగేసి శుద్ధీకరించారు. కాబట్టి మనకు కొరింథీ తెసలోనికైలకు రాసిన పత్రికలో ఏ విధంగా అయితే అపోస్తలుడు పౌలు చెప్తూ ఉన్నాడో, నిరీక్షణ లేని ఇతరుల వలె మనం ఉండకూడదు. రెండవ రాకడలో యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు మనందరినీ కూడా ఆయనతో కూడా తీసుకొని వెళ్తాడు అని తెలియజేశాడు నాలుగవ అధ్యాయంలో, మొదటి తెసలోనికైలకు పత్రిక నాలుగవ అధ్యాయంలో. ఇప్పుడు యోసేపు సహోదరులు తన తమ తండ్రి మృతి చెందిన తర్వాత ఒక డౌట్ వచ్చింది. అదేంటంటే, చాలాసార్లు మనకి కూడా మనం దేవుని దగ్గర పాప క్షమాపణ పొందుకున్న తర్వాత దేవుడు అసలు మనల్ని క్షమించాడా లేదా, మనకు క్షమాపణ దొరికిందా లేదా అనే ఒక సంశయం వస్తుంటుంది. వీరికి ఆల్రెడీ ఫర్గివ్నెస్ ఇవ్వబడింది. యోసేపు ముందుగానే చెప్పాడు, దేవుడు అంతా కూడా మంచి కోసమే దీనిని జరిగించాడు, ఇందులో మీ ప్రయం ప్రమేయము నా ప్రమేయము ఏది కూడా లేదు, మనల్ని దేవుడు కాపాడడం కోసమే ఈ విధంగా ఈ దేశం నాకు నన్ను ముందుగా పంపించాడు అని చెప్పినప్పటికీ కూడా ఈ మృతి యాకోబు మృతి చెందిన సందర్భంలో వీరికి ఒక సంశయం వచ్చింది. అందుకనే వీరు మరలా వచ్చి యోసేపు దగ్గరకు ఫర్గివ్నెస్ కోసం అడుగుతూ ఉన్నారు. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చెప్తుంది, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను అని అంటున్నాడు. ఒకసారి మనం చేసిన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేస్తే మరలా చేయకూడదు. విడిచిపెట్టిన దానిని ఆయన ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోలేడు. హెబ్రీ ప హెబ్రీ పత్రికలో ఎనిమిది పన్నెండులో ఇదే విషయం రాయబడి ఉంటుంది. క్షమాపణను నమ్మలేకపోవడం అనేది దేవుని బాధిస్తుంది. అదే ఇక్కడ మనం చూస్తున్నాం పదిహేడవ వచనం చివరి భాగంలో, యోసేపు ఇలాగు మాట్లాడుచుండగా, వారు యోసేపుతో ఇలాగు మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను. ఎందుకంటే he has already forgiven them. అలాంటప్పుడు మమ్మల్ని మా అపరాధమును క్షమించండి అని మరలా అడగటం అనేది ఆయనను బాధిస్తుంది. పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు కూడా భయపడకండి, మేలుకే దేవుడు ఉద్దేశించాడు, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగుచున్నట్టు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించాడు, కాబట్టి భయపడకండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాడు. కాబట్టి ఉదయకాలమందు ఎవరికైనా దేవుడు నా పాపాలని క్షమించాడా లేదా అని సంశయం ఉన్నట్టయితే హృదయాంతరంగంలో నుంచి నీవు కానీ దానిని ఒప్పుకొని విడిచిపెట్టినట్టయితే, మరలా చేయకుండా దానిని అసహించుకున్నట్లయితే దేవుడు దాన్ని ఎన్నడూ కూడా జ్ఞాపకం చేసుకోనని తెలియపరుస్తున్నాడు ఈ ఉదయకాలమందు. సో క్షమించడం అనేది ఇది దేవుని యొక్క గుణం. మనం చాలాసార్లు ఇతరులను క్షమించే విషయంలో మనం పీటర్ లాగా, పీటర్ యేసు ప్రభు దగ్గరకు వచ్చి మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో నా సహోదరుడు తప్పిదం చేస్తే ఎన్ని మార్లు క్షమించాలి అని అడుగుతుంటే ఏడు మార్లు అంటే డెబ్బది ఏడు మార్లని యేసు ప్రభు చెప్తాడు. This is liberal liberally granted forgiveness. యేసు ప్రభు కూడా తనను సిలువ వేసిన వారిని గురించి మొట్టమొదటిగా సిలువలో పలికిన మాట, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని అంటున్నాడు. ఆ క్షమాపణ మనం కూడా ఆయన బిడ్డలంగా ఆ క్షమా క్షమాగుణాన్ని కలిగిన వారంగా ఉండాలి. మనుషుల అపరాధములను మనం క్షమించిన ఎడల మన అపరాధములను మన పరలోకపు తండ్రి కూడా క్షమిస్తాడు అనేది మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో యేసు ప్రభు చెప్తున్నాడు. ఇక్కడ యోసేపు చెప్తున్నాడు, మీరు భయపడకండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషిస్తాను అని చెప్పాడు. దేవుడి ఉదయకాలం అందు మనకి కూడా చెప్తున్నాడు, ఆయన మనలను క్షమించేటువంటి వాడు, ప్రీతిగా మాట్లాడేటువంటి వాడు. ఇప్పుడు faith is rewarded twenty second verse నుంచి మనం చూస్తే రెండు వచనాలు ఇరవై రెండు ఇరవై మూడు, యోసేపు అతని కుటుంబపు వారును ఐగుప్తులో నివసించి నూట పది సంవత్సరాలు బ్రతికాడు. ఎఫ్రాయిం యొక్క మూడవ తరము పిల్లలను చూచాడు. మరియు మనష్షే కుమారుడైన మాకీరు నాకు కుమారులు పుట్టి యోసేపు వడిలో ఉంచబడిరి. సామెతల గ్రంథకర్త మూడవ అధ్యాయం మొదటి రెండు వచనాలలో, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును అని. ఇప్పుడు the faith of Joseph is rewarded here అనే విషయాన్ని మనం ఈ రెండు వచనాలలో చూస్తున్నాం. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు యోసేపు తన సహోదరులను చూచి, నేను చనిపోవచ్చున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవస్తాడు. చూడండి, నిరీక్షణ. దేవునికి ఒక పర్ఫెక్ట్ ప్లాన్ ఉంది. అబ్రహామునకు ముందుగానే తెలియచేశాడు, నీ నీ సంతతి వారు తమది కాని దేశంలో వారు నాలుగు వందల సంవత్సరాలు దాసత్వంలో ఉంటారు, ఆ తర్వాత నేను వారిని విడిపిస్తాను అని. యోసేపు దీనిని నమ్ముతూ ఉన్నాడు. ఖచ్చితంగా దేవుడు చూడటానికి వస్తాడు. కాబట్టి ఈ దేశంలో నుండి తాను అబ్రహాం, ఇసాక్, యాకోబులతో ప్రమాణం చేసి ఇచ్చిన దేశం నాకు మిమ్మల్ని తీసుకొని పోవునని చెప్పాను. మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఎక్కడ నుండి తీసుకొని పోవలను అని చెప్పి ఇజ్రాయేలు కుమారుల చేత ప్రమాణం చేయించుకున్నాడు. ఏ విధంగా అయితే యాకోబు తనను తీసుకొని వెళ్ళి ఆ కనాను దేశంలోనే పాతిపెట్టమని చెప్పాడో, ఇక్కడ యోసేపు తన యొక్క శల్యములను లేదంటే తన యొక్క ఎముకలను ఇక్కడ నుంచి అప్పుడు మీరు తీసుకొని వెళ్ళండి అని చెప్పాడు. దేవుడు ఖచ్చితంగా తీసుకొని వెళ్తాడన్న సంగతిని తాను నమ్ముచూ ఉన్నాడు. ఆ తర్వాత యోసేపు యొక్క అన్నదమ్ములు ఆ దేశంలో అన్నదమ్ములందరూ కూడా చనిపోయారు. యోసేపు అతని అన్నదమ్ములందరూ ఆ తరం వారందరూ చనిపోయారు అని నిర్గమకాండం నిర్గమకాండం మొదటి అధ్యాయం ఆరో వచనంలో చూస్తాము. ఆ తర్వాత మోషే పదమూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, నిర్గమకాండం పదమూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో తాను యోసేపు యొక్క యోసేపు యొక్క ఎముకలను తీసుకొని వెళ్ళినట్లుగా, మరియు మోషే యోసేపు ఎముకలను తీసుకొని వచ్చెను. అతడు దేవుడు నిశ్చయముగా దర్శనమిచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడి నుండి తీసుకొని పోవలెనని ఇశ్రాయేలీయుల చేత రూఢిగా ప్రమాణం చేసుకొని చేయించుకొని ఉండెను అని రాయబడి ఉంది. ఆ విధంగా తన శల్యములను తీసుకున్నాడు. ఆ తర్వాత యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో మనం చూస్తాము, యోసేపు యొక్క శల్యములను ఆ వాగ్దాన భూమిలో పాతిపెట్టినట్లుగా. హెబ్రీ గ్రంథకర్త అంటాడు పదకొండవ అధ్యాయం ఇరవై రెండవ ఇరవై రెండవ వచనంలో అంటూ ఉన్నాడు చూడండి, యోసేపు తన అవసాన అవసాన కాలం సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమమును గూర్చి ప్ర ప్రశంసించి తన శల్యములను గూర్చి వారికి ఆజ్ఞాపించెను. ఈ విధంగా ఆజ్ఞాపించిన దానిని మోషే బోన్స్ని తీసుకొని వెళ్ళాడు. ఆ తర్వాత యెహోషువ గ్రంథంలో ఆయన యొక్క శల్యములను పాతిపెట్టినట్టుగా మనం చూస్తాం. ఇది క్రైస్తవ నిరీక్షణ. మనం ఈ లోకంలో జీవించినంత కాలం దేవుని కొరకు పరిశుద్ధమైన జీవితంలను జీవించి మనం ఈ లోక సంబంధమైన వారం కాదు, పరలోక సంబంధమైన వారము అని నిశ్చయత కలిగిన వారంగా ఒకానొక దినాన్న యేసు క్రీస్తు ప్రభువు తిరిగి రాబోతూ ఉన్నారు. ఆయన తిరిగి వచ్చినప్పుడు మనం క్రీస్తునందున్నట్లయితే మనము ఆయనతో I mean let us let us see Thessalonians first Thessalonians chapter ఫోర్లో నిరీక్షణ లేని ఇతరుల వల్లే మీరు దుఃఖపడు నిమిత్తం దుఃఖపడకుండా నిమిత్తం నిద్రించిన వారిని గురించి తెలియచేయకుండుట తెలియకుండుట మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. అయితే ఒకవేళ మనం గనక అప్పటికి సజీవులంగా ఉన్నట్టయితే ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనం వారితో కూడా ఏకంగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనం సదాకాలం ప్రభువుతో కూడా ఉందము. కాబట్టి ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. చనిపోతే ఏ విధంగా మనం రిజరెక్ట్ అయ్యి యేసు ప్రభువుతో పాటు మధ్యాకాశం నాకు వెళ్తాం, లేదు ఒకవేళ సజీవులంగా ఉంటే మేఘముల మీద కొనిపోబడినటువంటి వారంగా రెప్పపాటులో మన యొక్క శరీరములు మహిమ శరీరములుగా మార్చబడతాయి అని మనకు నిరీక్షణను తెలియజేస్తూ ఉన్నాడు అపోస్తుల్ పాల్ ఇక్కడ. అలాగనే ఈ యాభైవ అధ్యాయంలో ఎప్పుడో జరిగినటువంటి సంగతులు, మన పితరులకు వారి యొక్క విశ్వాసం చూడండి, నమ్మకం చూడండి, దేవుడు మనల్ని తప్పక దర్శిస్తాడు అని. ఉదయకాలమందు దేవుడు మనలను తప్పక దర్శిస్తాడు, మనల్ని మనతో ప్రీతిగా మాట్లాడతాడు. మనం ఈ లోకంలో ఉంటుండగా మనతో ఆయన సహజీవనం చేస్తూ ఉంటాడు. మనలో ఉండి మనలను తన యొక్క స్వరూపంలోనికి మారుస్తాడు. ఎప్పుడైతే మనం ఆయన యొక్క పర్ఫెక్షన్లోనికి వెళ్ళిపోతామో ఈ లోకంలో నుంచి మనలను మన పరమపురమైనటువంటి పరలోక రాజ్యం నాకు చేరుస్తాడు. ఇది క్రైస్తవ నిరీక్షణ. దేవుడు మనందరికీ కూడా ఇటువంటి నిరీక్షణను కలిగి ఉండటానికి కృప చూపించి ఆయన కొరకు మనం ఎదురు చూసే వారంగా ఉండినట్లు సహాయం చేయనుగాక ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువ, యాకోబు మరణించిన మరణించడానికి ముందుగానే తనను వాగ్దాన భూమిలో పాతిపెట్టమని చెప్పాడు. తన యొక్క విశ్వాసం చూస్తూ ఉన్నాం. యోసేపు కూడా తాను మరణించిన తర్వాత ఏదో ఒక దినమున దేవుడు మనలను దర్శించటానికి వస్తాడు. మీరు అబ్రహామునకు ఆ జెనసిస్ చాప్టర్ ఫిఫ్టీన్లో చేసినటువంటి వాగ్దానము తాను నమ్ముతూ ఉన్నాడు. అందుకనే తన శల్యములను వాగ్దాన భూమిలోనికి తీసుకొని వెళ్ళి పాతిపెట్టమని చెప్పాడు. అదేవిధంగా మోషే తన యొక్క శల్యములను తీసుకొని వెళ్ళాడు. యెహోషువ గ్రంథంలో తన శల్యములను వాగ్దాన భూమిలో పాతిపెట్టినట్టుగా చూస్తున్నాం. తండ్రి, మీ యొక్క ఫర్గివ్నెస్ని పొందుకున్న వారముగా మేమందరం కూడా ఒకానొక దినమున క్రీస్తు ప్రభువు రెండవ రాకడలో లేపబడతాం, లేదంటే ఎత్తబడతాం అన్నటువంటి నిరీక్షణ కలిగిన వారంగా మీ కొరకు ఎదురు చూచేటువంటి వారంగా జీవించుటకు మాకందరికీ సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండి నిరీక్షణ కలిగిన వారుగా జీవించుటకు కృప చూపించునుగాక. ఆమేన్.